తారీఖున జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకు మరి తెలుగుదేశం జనసేన బిజెపి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి మద్దతుగా మరి మహిళలమంతా కూడా పెద్ద ఎత్తున తణుకు నియోజకవర్గంలోని రేలంగి గ్రామంలో మరి ఈ రోజు మేము ఇంటింటికి కూడా ప్రచారం చేస్తున్నాము. మరి ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా పెద్ద ఎత్తున ప్రజలంతా కూడా మద్దతు పలుకుతున్నారు. అందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఈ కూటమి ప్రభుత్వం మనకి రావాలి, ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధిలోను సంక్షేమంలోను దూసుకుని వెళ్ళాలంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా భావిస్తున్నారు. మరి మహిళలు అయితే కనుక చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్, అట్లానే కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో, ఈ రెండింటి మీద కూడా హర్షం ఎక్కడ చూసినా కానీ మహిళలు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఇంటికి కూడా ఒక ఆర్థిక భరోసా ఇచ్చి, ప్రతి మహిళకి కూడా ఒక ఆర్థిక భరోసానిచ్చి మరి ఈ కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని అందరూ కూడా భావిస్తున్నారు. అట్లాగే మరి ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం చేసినటువంటి అవినీతి, అక్రమ, కుట్ర రాజకీయాలపై ప్రజలంతా కూడా ఒక చైతన్యవంతులై అందరూ కూడా ఈ రోజు అదంతా గమనించి, వారు చేసినటువంటి నాటకాలన్నింటినీ కూడా గమనించి మరి ప్రజలంతా కూడా తగిన బుద్ధి చెప్పడానికి మే పదమూడు ఎప్పుడు వస్తుందా అని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అందరూ కూడా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాను తణుకు నియోజకవర్గ ప్రజలకి, మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ రోజు బీహార్ రాష్ట్రంతో కంపేర్ చేయడం, ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ని అన్నపూర్ణగా వర్ణించేవారు, అటువంటిది ఈ రోజు బీహార్ రాష్ట్రంతో కంపేర్ చేయాల్సినటువంటి పరిస్థితికి, దుస్థితికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రావడం చాలా బాధాకరం. మరి ప్ర ప్రజలంతా కూడా ఒక చైతన్యవంతులై ప్రతి ఒక్కరూ కూడా విఘ్నతతో తమ ఓటు హక్కును వినియోగించుకుని మరి రాబోయే కాలంలో మనం అభివృద్ధి చేసుకోవాలన్న సంక్షేమాన్ని, మరి ఆదాయాన్ని సృష్టించి సంక్షేమాన్ని అందించాలన్నా, పెద్ద ఎత్తున అందించాలన్నా మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించి మీ ఓటుని వినియోగించుకుని మరి సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని గెలిపించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను. అట్లానే మరి కమలం గుర్తుపై ఓటు వేసి మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం, ఆరిమిల్లి రాధాకృష్ణ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు, కమలానికే మన ఓటు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.